అహో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, నట సార్వభౌముడై వటవృక్షమును పోలి ప్రేక్షకుల మది వ్యాపించువాడు. నయనాభిరాముడై నియమ గంభీరుడై కంఠీరవుండై కదలువాడు. విశ్వవిఖ్యాతుడై విజయ తేజస్వి అయి తెలుగు తల్లికి కీర్తి తెచ్చువాడు. అసమాన కృషితోడ ఆత్మశక్తిని కలిగి కోట్ల మందికి స్ఫూర్తి గూర్చువాడు. సకల దేవతా తత్వ విజ్ఞాతయగుచూ స్థిర తపస్విగా పాత్ర పోషించువాడు. అట్టి తారకరాముని అభిరుచించి పలుకు వేవేల జేజేలు తెలుగు జాతి, పలుకు వేవేల జేజేలు తెలుగు జాతి. ఆ వాగ్ధాటి ఆత్మశక్తియు జనాహ్లాద ప్రభాభాసుర ప్రావీణ్యంబును నవ్య దివ్య నటనా పాండిత్యమున్ ఠీవియున్ యావత్ భారతమందే కాదు కనగా యావత్ ప్రపంచంబునందే ఎవ్వారికి నందమూరికి వలె, నందమూరికి వలె ఇట్లీ రీతి సత్కీర్తిగా ఆ, ఆ, ఆ పెద్ద ఆయన్ని స్మరించుకునే అవకాశం కల్పించినందుకు మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవండి.
ఇందాక భయం తడబడుతోంది, ఉత్తుత్తి నటన అంతా అర్థమైపోయింది. ఇంత స్టేజ్ ఆర్టిస్ట్ మీరు అసలు ఇందాక అంత లేదండి, లేదు లేదు.
కొట్టడానికి వచ్చినట్టు ఉందండి.
నేను నిజంగా అంటే తెలుగుదనానికి చిరునామా, తెలుగువాడి పొగరు పౌరుషం అయిన నందమూరి తారక రామారావు గారిని గుర్తు చేసినందుకు thank you so much. Thank you.
మీకు కూడా అండి.
Thank you.
Thank you. ఇక్కడే ఉండి ఉంచుకోమంటారా? ఇక్కడే పక్కనే కో యాంకరింగ్ అంటే చేసేయండి. వద్దా? ఒక్కసారి గట్టిగా చెప్పండి ఆ పద్యానికి, ఆ వాచకానికి, ఆ ఎక్స్ప్రెషన్స్కి. సూపర్ అండి కళ్యాణ్ గారు, సూపర్ నిజంగా.